ద్వాదశాదిత్యులు అంటే ఎవరో తెలుసా? చాలామందికి ఈ విషయం తెలీదు. ఆ ద్వాదశాదిత్యులు ఎవరు అని మనం పరిశీలన కనుక చేస్తే, రవి ఎప్పుడూ కూడా అంటే సూర్యభగవానుడు జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించి సంచారం చేస్తూ ఉంటాడు. అలాగ ఒక సంవత్సర కాలంలో పన్నెండు రాసుల్లోకి ప్రవేశించి సంచారం చేసేటువంటి కాలాన్నే ద్వాదశాదిత్యులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే పన్నెండు రాసుల్లో సంచారం చేసేటువంటి రవి పన్నెండు రకాలుగా ఉండేటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్క రాశి వారికి ఉన్న స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఇలాంటి ద్వాదశాదిత్యులు రూపంలో సంచారం చేసే యొక్క రవి శుభ ఫలితాలతో పాటుగా ఇబ్బందికరమైన ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఆ దోషాలను తొలగించుకోవాలి అంటే కనుక ఆరోగ్యం భాస్కరాదిత్యత అని చెప్పింది శాస్త్రం. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయటం వల్ల ఈ ద్వాదశాదిత్యుల యొక్క దోషం నుంచి బయటపడవచ్చు అని మనం చెప్పుకోవచ్చు.